అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించే స్పెషల్ రెసిపీ ఇంకా చాలా టేస్టీ రెసిపీ అండి. మా అమ్మ స్పెషల్గా చేసే కోవా లడ్డు, లేదా దీన్ని కొంతమంది కోవా కజ్జికాయని కూడా పిలుస్తారు. ఈ స్వీట్ని నేను బయట ఎక్కడ తీసుకుందామన్నా అసలు నాకు ఎక్కడ ఆ టేస్ట్ అనేది దొరకలేదు. కొన్ని సంవత్సరాలు నేను ఈ స్వీట్ని మిస్ అయ్యాను అని అనుకున్నాను. చివరికి మా అమ్మమ్మని అడిగి నేర్చుకుని మరీ చేస్తున్నానండి. లోపల బెల్లంతో చేసిన కొబ్బరి లౌజు, పైన కోవా, ఈ రెండింటిని కలిపి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది, కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంకా చాలా సింపుల్ రెసిపీ, కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది అంతే. ఈ రెసిపీ కోసం ముందుగా తురిమిన కొబ్బరి 2 కప్పులు తీసుకోవాలి. ఇంకా 1 కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. కొబ్బరిని మనం ఎక్కువ చేసుకున్నా పర్లేదండి, అవి ఉండలు మిగిలినా మనం తినేస్తాం కదా. ఇంకా 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. పాకం వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఉండ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. దీనిలో యాలకుల పొడి వేసుకోని అవసరం లేదండి, మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది. కోవా టేస్టే చాలా బాగుంటుంది కదా. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఉండ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత వీటిని ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకోవాలండి. బాగా మందంగా ఉన్న తీసుకోండి. 2 లీటర్ల పాలని వేసుకోవాలి. పాలైతే చాలా చిక్కగా ఉండాలి. పాలని ఇలా కలుపుకుంటూ ఒక 15 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత 2 లీటర్ల పాలకి 500 గ్రామ్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. 1 లీటర్ మిల్క్ తీసుకుంటే 250 గ్రామ్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. గరిటె అడుగున పెట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. పాలు దగ్గర పడే కొద్దీ కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఉండ అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ స్వీట్ చేయడానికి సుమారుగా ఒక 2 గంటల టైం అయితే పడుతుందండి. రెసిపీ అయితే చాలా ఈజీ, కానీ కొంచెం టైం తీసుకుంటుంది. 2 లీటర్స్ మిల్క్కి 2 అవర్స్ టైం అయితే పడుతుంది. కోవా దగ్గర పడే కొద్దీ ఒక రవ్వలాగా తయారవుతుంది. అప్పుడు గరిటెని ఇలా తిరగబెట్టి ఈ విధంగా గరిటెతో స్మాష్ చేసుకుంటూ ఉండాలి. లేదా కోవా తయారైన తర్వాత ఒక పెద్ద ప్లేట్లో తీసేసుకొని పెద్ద గిన్నె కానీ చెంబు కానీ తీసుకుని ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. ఇలా నలపడానికి కొంచెం టైం అయితే పడుతుంది. నేను ఇక్కడ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతోనే చేసేస్తున్నానండి. ఇలా చేయడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఉండ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అవ్వకపోతే మళ్ళీ స్టవ్ పై పెట్టుకుని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండొచ్చండి. ఒక్కొక్కసారి ఈ విధంగా మెత్తగా నలిపిన తర్వాత అవ్వకపోతే మళ్ళీ నేను ఒక్కొక్కసారి స్టవ్ పై పెడుతూ ఉంటాను. ఇప్పుడు ఇదైతే వండ అయిపోయింది. ఇప్పుడు నేను కోవా లడ్డుని ప్రిపేర్ చేస్తాను. కొంచెం నెయ్యిని రాసుకుని కొంచెం కోవాని తీసుకోవాలి.
ఈ విధంగా తీసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి లౌజుని మధ్యలో పెట్టుకుని కవర్ చేసుకోవాలండి. లోపల కొబ్బరి లౌజు ఇంకా పైన కోవాతో ఇలా రెండు కలిపి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కొన్ని సంవత్సరాలు ఈ స్వీట్ని అయితే మిస్ అయ్యాను. బయట ఎక్కడ వెతికినా కూడా ఈ టేస్ట్ అయితే నాకు దొరకలేదండి. తర్వాత నేను అమ్మమ్మ దగ్గరే రెసిపీని నేర్చుకున్నాను. ఇంకా దీన్ని చేయడానికి కొంచెం టైం తీసుకుంటుంది. చిన్నప్పుడు చాలాసార్లు అమ్మని అడిగి మరీ చేయించుకుని తినేదాన్ని. చాలా బాగుంటుందండి. ఇంకా ఇలా చేత్తో ఉండలుగా చుట్టేసుకోవాలి. ఇలా వేడి ఉండగానే చేత్తో చేసేసుకుంటూ ఉండాలి. వేడి చల్లారితే కొంచెం గట్టిగా అయిపోతాయండి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే చేత్తో ఈ విధంగా లోపల కొబ్బరి లౌజ్ పెట్టుకుని ఈ విధంగా కవర్ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఉండల్ని ఒక ప్లేట్లో పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వీటిని కొంతమంది కోవా కజ్జికాయలు అని అంటారు. మేమైతే వీటిని కోవా లడ్డు అని పిలిచేవాళ్ళము. చూసారు కదా, కోవా లడ్డు అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. లోపల కొబ్బరి లౌజు పైన కోవా రెండింటిని కలిపి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ, కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.